పల్నాడు జిల్లా అచ్చంపేట వైస్ ఎంపీపీ పదవి టీడీపీ కైవసం చేసుకుంది. ఎంపీడీఓ కార్యాలయంలో నిర్వహించిన ఎంపీపీ ఎన్నికకు పది మంది ఎంపీటీసీలు హాజరయ్యారు. పల్నాడు జిల్లా అచ్చంపేట వైస్ ఎంపీపీ పదవి టీడీపీ కైవసం చేసుకుంది. ఎంపీడీఓ కార్యాలయంలో నిర్వహించిన ఎంపీపీ ఎన్నికకు పది మంది ఎంపీటీసీలు హాజరయ్యారు. స్వర్ణమ్మ భాయ్కి మద్దతుగా తొమ్మిది మంది ఎంపీటీసీలు ఓటు వేశారు. అచ్చంపేట మండలం అభివృద్ధి కోసం ఎంపీటీసీలు స్వచ్ఛందంగా టీడీపీలో చేరారని పెదకూరపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ అన్నారు. పెదకూరపాడు ఎమ్మెల్యే కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ రిలయన్స్ కంపెనీతో ఒప్పందం కుదుర్చుకుని ఐదు వందల ఎకరాల్లో గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్టుని అచ్చంపేటకు తీసుకొస్తున్నామని తెలిపారు. ఈ గ్రీన్ ఎనర్జీ పార్క్ ఏర్పాటు ద్వారా నిరుద్యోగ యువతకు పెద్ద ఎత్తున ఉపాధి కల్పించేందుకు ప్రణాళిక సిద్ధం చేసుకున్నట్లు ఆయన వెల్లడించారు.
కూడా మా కాన్స్టిట్యూన్సీలో నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు కల్పించే విధంగా చేయండి అని అనడం జరిగింది. వాటికి సంబంధించి నేను ప్రణాళిక ఆల్రెడీ కాన్స్టిట్యూన్సీ కోసం ప్రణాళిక ఉంది. ఈ మండలం కోసం కూడా నా దగ్గర ఒక ప్రణాళిక ఉందండి. దాని గురించి వాళ్ళతో చర్చించడం జరిగింది. ముఖ్యంగా ఈ మండలంలో అచ్చంపేట మండలంలో నేను ఒక ఐదు వందల ఎకరాల్లో గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్ట్ ని రిలయన్స్ వాళ్ళ ద్వారా పెట్టించడం కోసం నేను ప్రయత్నాలు చేస్తున్నాను. అది కూడా దాదాపు త్వరలోనే నెరవేరుద్దని ఈ సందర్భంగా మీ అందరూ తెలియజేస్తున్నాను.
వైసీపీ సభ్యుల్ని కిడ్నాప్ చేశారు మా అని అని చెప్పేసి వాళ్ళ భార్య రోజా కూడా వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. దాని మీద వైసీపీ సభ్యులు ఫలానా ఆరోపణలు చేశారు. దీని మీద ఫైనల్గా ఏమంటారు?
అటువంటిది ఏం లేదండి. ఆ అమ్మాయి తెలియక అతను ఆ రోజు ముందు రోజు నా రాత్రి గుంటూరు రావడం జరిగింది. ఆ అమ్మాయికి అసలు విషయం పూర్తిగా తెలియక పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరిగిందని విన్నాను నేను. మళ్ళీ అతను ఇమీడియట్లీ వాళ్ళ మిస్సెస్తో ఫోన్లో మాట్లాడటం జరిగింది. అట్లనే పోలీస్ డిపార్ట్మెంట్ వారితో కూడా ఫోన్లో మాట్లాడడం జరిగింది. అతను ఇక్కడే ఉన్నాడు, ఎటువంటి ఇబ్బంది లేదు, అతను క్లియర్గా ఉన్నాడు.
నటరాజు అనే వ్యక్తి టీడీపీలో చేరాడండి.
టీడీపీలో అతను స్వచ్ఛందంగా వచ్చి మాకు మద్దతు తెలిపాడండి. మాకు మద్దతు తెలిపాడు. ఇప్పుడు ఆ